నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం పిప్రీలో సమాజం తలదించుకునే ఘటన చోటు చేసుకుంది. ఒక కుటుంబాన్ని గ్రామం నుంచి బహిష్కరించిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. నరేష్ గౌడ్ అనే కల్లుగీత కార్మికుడు నాలుగు నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డాడు. అప్పటి నుంచి అతను మంచానికే పరిమితమయ్యాడు. ఈ క్రమంలో తన ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో ప్రతి సంవత్సరం గ్రామాభివృద్ధి కమిటీకి చెల్లించే డబ్బులను సకాలంలో చెల్లించలేకపోయాడు. దీంతో ఆయన కుటుంబాన్ని గ్రామాభివృద్ధి కమిటీ గ్రామ బహిష్కరణ చేసింది. ఈ మేరకు బాధితుడు శనివారం పోలీసులను ఆశ్రయించాడు. సురేష్ గౌడ్ ఫిర్యాదుపై విచారణ చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. బహిష్కరణ నిజమే అని తేలితే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు.
అసలు ఏమి ఏం జరిగింది, ఎలా జరిగిందని దర్యాప్తు షురు చేశాము. దానిలో వీడీసీ వాళ్ళు అంటే ఎంతమంది చేశారు, ఏం చేశారు, అసలు బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది అని పూర్తి దర్యాప్తు చేసుకొని దాన్ని బట్టి కేసు నమోదు చేసి దాన్ని బట్టి చర్య తర్వాత తదుపరి చర్యలు ఎలా ఉన్నాయని.
ఆయన కళ్ళు దుకాణంలో ఎవరూ కళ్ళు కొనుగోలు చేయరాదని, ఆయన భార్య నిర్వహించే కిరాణా షాపులో కూడా గ్రామస్తులు ఎలాంటి కొనుగోలు చేయరాదని, అలా చేస్తే యాభై వేల జరిమానా విధిస్తామని హెచ్చరించింది. దీంతో నరేష్ గౌడ్ కుటుంబం పోలీసులను ఆశ్రయించింది.
వీడీసీ మరియు గౌన్లోళ్ళు నా భర్తను వే వేధించడం కారణంగా వాళ్ళపైన ప్రభుత్వం మరియు కలెక్టర్ కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నాతో ఎవరు మాట్లాడినా కూడా యాభై వేలు జరిమానా అనడంతో నాకు చుట్టుపక్కల వారు కూడా ఎవరు వచ్చి సహాయ సహాయ ఎటువంటి సహాయం చేయడం లేదు. నేను హాస్పిటల్కి పోవాలన్నా నాకు ఒక నలుగురు సహాయం కావాలి, కానీ ఎవరు కూడా మా చుట్టుపక్కల వాళ్ళు సహాయం చేయడం లేదు. నన్ను నా కుటుంబాన్ని ఇలా వేధిస్తున్న వీడీసీ సభ్యులపై మరియు మా కుల సభ్యులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కానీ మన గవర్నమెంట్ కానీ స్పందించి నాకు న్యాయం చేకూర్చి నన్ను ఈ సాంఘిక బహిష్కరణ నుంచి విముక్తిని చేయాలని వేడుకుంటున్నాను.
మరోవైపు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు నరేష్ కుటుంబాన్ని బహిష్కరించలేదని చెప్పారు. కావాలనే ఆయన తమపై ఆరోపణలు చేస్తున్నాడని అన్నారు. ఆయన కళ్ళు దుకాణంలో కళ్ళు సక్రమంగా ఉండటం లేదని, అందుకు ఆయన దుకాణంలో ఎవరూ కళ్ళు కొనుగోలు చేయటం లేదని చెప్పారు.